ఇలాంటి నీచమైన సంస్కృతి నాకు రాదు. చేతనైతే నాకు దొంగ తిరుగుడు మాట్లాడేది రాదు. చేతనైతే వాడు కొట్లాడకొచ్చే నేను కొట్లాడతా, రాకపోతే వాని పని వాడు చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటా. ఇప్పుడు చెప్పవను, పోలీసులు అంతమంది వచ్చినారు కదా, పిలుచుకురాండి, ఏంటి కాడ మడ్డిపల్లి రోడ్లో కూర్చోపెడతారు, ఇంట్లో కూర్చోపెట్టండి, నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను. వానికి ఆ ధైర్యము లేదు, ఇంకోటి లేదు. నాకైతే అలాంటి పరిస్థితి ఏం లేదు. వానికి డెబ్బై నాలుగేళ్ళు ఉంది. నేను ఓరుకుంటే మూడేళ్ళకి చచ్చిపోతాడు. చచ్చిపోయే వానితో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు చచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను ఆ మూడు నెలలు నాలుగు నెలలు లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోమను. మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుస్తుంది. నేను చెప్పాల్సిన అవసరం నా దమ్ము ధైర్యము వాడు నా గురించి మొత్తం తెలుసు. లేకపోతే వాడేంటికి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప ఈడ రాజకీయాలు ఎవరైనా చేయొచ్చని? వాడు శాసించుతాడా మా పార్టీలో? నా కుటుంబం వచ్చే వానికి గుద్ద మీద తంతారని, ఇట్లా అతిశేష అంటే గుద్ద మీద దాన్ని పంపించారనే వానికి భయం. వానికి ధైర్యం ఉంది కదా. ఇప్పుడు చెప్పవు నువ్వు బార్గెట్లు ఎత్తేసి పిలుచుకురండి, మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవను. ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవను. ఎస్పీజీకి అతను చెప్పేదేమి, రానియద్దండి అని చెప్తాడు. ఇంత ఈ బార్గెట్లు పెట్టినారు. ఆఫ్ the record మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు మీడియా వాళ్ళకి ఎవరన్నా, ఆ సిఐల్ని ఎస్ఐల్ని అడగండి, ఏమయ్యా మా మీ పరిస్థితి ఏమి పద్దన్ని లేచి అడ్డ పెడతారని. ప్రభాకర్ రెడ్డి చెప్పినాడంటారా, ఎస్పీ చెప్పినారంటారా, వాళ్ళని అడగండి. నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు, వాళ్ళ అన్నకు తెలుసు, వాని కొడుకు తెలుసు, అందరికీ తెలుసు. వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉన్నాడు. ఏమి కాదు. ఇంతకుముందు పల్లెలలో పెడతాండే, వాళ్ళతో ఏడన్నా ఏందన్నా జరిగితే కేసులలో పెడతాండే. ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దన్ని లేచినప్పటి నుండి వేరే వాళ్ళకి చుట్టుకోలే, మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియలే, ఏం మాట్లాడతాడో తెలుదు, మతిస్థిమితమై చేస్తాడు. డెబ్బై నాలుగేళ్ళు నేను కొట్టి కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మ అంతా నాకేంటికి, ఎట్లా సచ్చాడు ఇంకా నాలుగేళ్లకు. ఇంకా సచ్చేవాడిని పట్టుకొని నేను వానితో రాజకీయం ఆడి వాని గురించి మాట్లాడుతుండేదే తప్పు, విధిలేని పరిస్థితి, దాంతోనే వాని గురించి మాట్లాడాలా. వాడిని ఉచ్చరించినా కూడా తప్పే. ఏంటికంటే రెండు మూడేళ్ళకి చచ్చిపోయిన ఆ కొడుకుతో నేను మాట్లాడితే ఏమిటి, అన్నీ తక్కువ వచ్చినా వానికి శ్మశానాల మీద పన్నాడు
ఇల్లు.
కదా. వాడు మొగోడే కదా, వాని చేతిలో అధికారం ఉంది కదా, కూల్చమను కూల్చమను. ఏమి కూల్చే నేను వద్దంటానా? వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే అది చేయమను. ఎట్లా కూల్చాడయా? ఏ వాళ్ళ ఆయన సొమ్మ? వానికి నాకేమన్నా ఆస్తి తగరారుండి వాని ఏమన్నా జరిగినానా? లేకపోతే వాడు నాకు లెక్కించి నా ఇల్లు కట్టించినాడా? నాకు దాయాదులు లేడు, వానికి సంబంధము లేదు. వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు. నా ఇంట్లో అంత అంచు కూడా తగలేడు వాడు.
నమస్కారం.
ఏమంటున్నావు? నేను మొదటి మాదిరి ఉండి నాకు ఈ గతి పట్టేది కాదంటాను. నువ్వు ఫ్యాక్షనిస్టువే, సారాయి అమ్ముతావు, కేసుంది. నేనేం మాట్లాడినా విత్ the proof. ఇసుక అమ్మినావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రతి లేఅవుట్లో డబ్బులు తీసుకున్నావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రూఫ్తోనే మాట్లాడతా. లాస్ట్కు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టినావు, ప్రూఫ్ ఉంది. సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు చేసుకున్నావు. నువ్వు రేపు అడుగు, ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు. నేను ప్రూఫ్తోనే మాట్లాడతానా దయచేసి. అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్టే పట్టేది కాదా? ఏ తమ్ముడు, నువ్వు చేసుకున్న చేష్టలకి ఇప్పుడు నీకు ఈ గతి పట్టింది. ఊర్లో అసహించుకుంటున్నారు. ఏమనంటే కోర్టు అంటావు. నో కోర్టు ఆర్డర్, నో ఇవన్నీ కోర్టు ఆర్డర్లు, ఇవన్నీ కోర్టు ఆర్డర్లు చూసుకోండి ప్రెస్. వంద కోర్టు ఆర్డర్ ఏముంది ఈడ? ఓ చదవ ఎవరో ఒకరు ప్రెస్ వాళ్ళే పైన చదవండి ఒక్కసారి దయచేసి. ఈడ ఏ చదువురా, చదువు. పైన ఏముంది ఈడ?
Honorable Shri Justice D V S S Somayaji.
High court justice.
W P number double two zero five six.
ఒకటి కాదు అయ్యా, ఒకటి కాదు. ఈ పొద్దు నువ్వేదో అంటానావే, ఇవన్నీ బెంచ్లో వచ్చినవి. గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి బహిష్కరణ? ఐదేళ్ళు, ఐదేళ్ళు బహిష్కరణ. ఆ ఏమే నువ్వేందో మాట్లాడతావు పొద్దు నూకులు, నాకు ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చిందని. High court of Andhra Pradesh Amaravati వాడిని ఊరికి పిలుచుకురాండి అని వచ్చింది. చూస్తారా? అమరావతిది హైకోర్టు.
ఏమి ఆర్డర్ వస్తే తీసుకుపోయి ఎస్పీ గారికి ఇచ్చినాం. ఎల్లో లైన్లో వేసినాం చూడు. ఏమొచ్చింది ఆ పొద్దు? మరి ఆ పొద్దు పంపినదే పోలీసు వాళ్ళు. అంటే నీ కనుసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళు? ఇవన్నీ ఆర్డర్లే. లాస్ట్కి ఆడికి పోయినాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినా, సుప్రీం కోర్టుకు పోతే ఏమనింది? Go back to high court, go back to high court, ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు. మరి ఆ పొద్దు పోలీసులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా పోలీసు వాళ్ళు? ఏమే ఎక్కడికి పోయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ అమ్మ ఎస్పీకి రాస్తుంది, నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండి అని. నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినా కోర్టుకి? కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది. లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది. కోర్టులో రిలీఫ్ ఇచ్చినా, కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు. ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడిపత్రి ప్రజలకి. లాస్ట్కి ఆడోళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టలే. ఎన్ని చూపిమంటే ఆర్డర్లు, కోర్టు ఆర్డర్లు, అన్ని కోర్టు ఆర్డర్లే. తప్పేం చెప్పినాను, ఇవన్నీ కోర్టు ఆర్డర్లే. ఎన్ని ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు. ఇంకా నీకు ఉండేది మూడే. ఆ ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు బేఖాతరు చేస్తువే ఏంపా? ఇదో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడ కూడా పోతే ఆడ కూడా ఇచ్చింది. నాయన పోలీసు వాళ్ళు ఎటు తిరిగి పంపించండి. మరి ఆ పొద్దు లేదే, ఈ పొద్దు వచ్చింది నీకు. కోర్టుకు పో, వద్దలేదు. Law and order, law and order. నీకు ఒకరు కాదు శత్రువు, తాడిపత్రిలోనే కాదు మొత్తం కాన్స్టిట్యూన్సీలోనే నీకు శత్రువులు. ఏం చేసినావని అసలు ఈరోజు నీకు నీ మనుషులు ఉన్నారా? పోనీ వైఎస్ఆర్లోని రానియకుండా ఏమైనా పోయినారా? లేదే. ఇవన్నీ అవే గవర్నమెంట్ ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లే. ఏది కూడా దాచిపెట్టుకోలేదు. నీకు పంపించమంటే కాపీ పంపిస్తా. ఆల్రెడీ ఇచ్చిన మీ మీ శైలజానాథ్కు, మీ ఎమ్మెల్యేలకు అందరికీ కాపీ ఇచ్చిన. పొద్దున్న ఎందుకు బ్లేమ్ చేస్తారు పోలీసు వాళ్ళని? నువ్వు చేసిన దీనికి ఊరి ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తుంది. మీడియా యాక్ట్ అయిపోయినాక ఏం చేస్తుంది? అది ఎట్లా నీ నీకు వర్తించదా నాయన తండ్రి? ఆ బుద్ధి నువ్వు పోలీసుల్లో లా అండ్ ఆర్డర్ అని రానిలే, ఈ పొద్దు కూడా లా అండ్ ఆర్డర్ అని రానిలే. రా మరి పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసులు ఎప్పుడు పెట్టుకొని వస్తాను రా. ఆ రోజు మేము వచ్చినాం, వీడు వచ్చినాడు. ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈడ, తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టి వచ్చినారు. ఆ పొద్దు మేము పోలీసు ఎస్కార్ట్తో రాలేదే. రా పొద్దున ఎందుకు పోలీసులు నీకు ఇచ్చారు కదా హైకోర్టు, రా ఎవడొద్దన్నాడు నిన్న. పొద్దున ఎందుకు పోలీసులు బ్లేమ్ చేస్తాను? మేమంతా ఉండలే, మేమంతా ఉండలేదా? రా నువ్వే చెప్తావు, మేము నలుగురు ఐదు మంది నువ్వే చెప్తావు. ఇది ఇంకా ఏం కావాలి చెప్పు నీకు? ఎవరివి? ఒక హరిజన మహిళ ఏం చేస్తుంది? ఒక హరిజన మహిళ ఏం చేసింది? జైలు పోయి చేతులు ఇడిచిపెడితే అంత కక్ష నీకు. అంటే వీళ్ళంతా నీ మీద కక్ష కట్టినారు, ఏదో అనుకోద్దు నువ్వు. ఆ పొద్దు ఇదే పోలీస్ నాకు ఎన్నున్నా చూడు. అయితే ఇది మా కార్యకర్తలు. ఒక్క కేసు పెట్టినాము మీ కార్యకర్తల మీద. ఎందుకు మాట్లాడుతున్నా ఊరికి? Law and order, you know the meaning of law and order. ఊరికే ఉంటాయి కదా. ఎంత కోర్టు ఉన్నా ఎంత ఏమున్నా ఫైనల్ is police. మరి ఎట్లా పంపిస్తావు ఐదేళ్ళు? ఇసుకే బ్రహ్మాండంగా అమ్ముకుంటువే, ఎవరన్నా వచ్చాడు నీకు పవర్ ఉండిందా పొద్దు? నీ బుద్ధి అంతగా బాధపడతాను ఉండు, ఐదేళ్ళు ఉండు. చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు. ఏం చెప్పినాడు? ఒకటిన్నర సంవత్సరం పోయింది, కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటారంటే. అసలు జగన్ జరగాల్సిన పని నిన్న ఎలక్షన్లో. ఎందుకు కుప్పం మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా జరిగింది నాయనా? అప్పుడు అన్నాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి. లేదు స్వామి, ఈ చేత చేస్తే ఈ చేతనే అనుభవించాలి. నిన్ను తాడిపత్రి నేనైతే లేదు లేదు నేను అంత ఇది కాదు, డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంది చెప్పు, కష్య అవసరం లేదు నాకు. నువ్వు జవాబు చెప్పాలా తాడిపత్రి జనానికి? ఏం చెప్తారు? వద్దంటు నేనేమన్నా నీకు ఆర్డర్ ఉంది, మాకు లేవా కోర్టు ఆర్డర్, మాకు లేవా కోర్టు ఆర్డరు? వాడు ఇంటికి ఒక్కడే వచ్చినాడు, పోలీసుల తల నువ్వు రా, నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే రా. నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అనొద్దు. నీకేమిచ్చింది ఈ పొద్దు? ఏమొచ్చింది నీకు ఈ పొద్దు? నా తొమ్మిది గంటలకు వచ్చి పడి రా. పోలీసు వాళ్ళు ఎందుకంటే పొద్దు రానిలే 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 అని. మేము రా మేము వచ్చినా ఇళ్ళలో ఉంటే కూడా పట్టకపోయారు. మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది. మేము ఎప్పుడు దాచిపెట్టుకోలేదు నీ మాదిరి. గొప్పలు చెప్తావు ఎవరంటే, నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకమ్ముకుంటాడు రా. రోంత రోంత ఇది వచ్చింది నీకు. ఉంది పిజోరో జీపు, ఈ పొద్దు మర్సిడీస్ ఉంది, ఆడి ఉంది, బిఎండబ్ల్యూ ఉంది. నేను కూర్చునేది కూడా రాదులే. ఉన్నా మొదటే ఉండాల. ఊరు పోలీసుల మీద అనొచ్చు ఏమి? అవును, గుంపు చేస్తారు. కష్టపడిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు ఉంటారు. దాన్ని కోర్టు ఏం చేస్తుంది? మరి కోర్టు ఏం చేసింది చెప్పు. ఆ ఈ పొద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని? పోలీసుల మీద పెట్టు. మన పోతేవి కదా. నిన్ను దంతారు, నన్ను దంతారు. ఎట్లా ఊరుకున్నారు తాడిపత్రి జనము? నాకంటే ఆ సతవ కూడా లేదు, వేసే సత్వ. అంత పిల్లలు బాగున్నారు, విడిచిపెట్టరు. ముందు నీ ఇల్లు కథ చూసుకో, మున్సిపాలిటీలో కట్టినావు. ఊరికే నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటా అంటే, ఇప్పుడు డ్రాయర్ వేసుకుంటాను, అప్పుడు డ్రాయర్ వేసుకోవాలి అంతే. వంద నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఒప్పుకోరప్పా. అప్పుడు ఫ్రాక్షన్ అందరూ చేసినారు, కొందరు అసలు నలభై వేలు యాభై వేలు గుద్దుకునే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒప్పుకోరు నాయనా, మానుకో, హాయిగా ఉండు. ఏ ఉండు, నేను బహిష్కరించలే. అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్లుంది, పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలని నిన్ను. నీ కొడుకు అయితే ఆడపిల్లలు ఎస్టీబీ వాళ్ళు కొడతాడా? నమస్కారం అయ్యా. ఒప్పుకోరు నాన్న, నువ్వు ఎన్ని కోర్టు ఆర్డర్లు తెచ్చినా ఒప్పుకోరు. చూడు, ఇదే పెడతారు రేపు ముందుకు, ఇవే పెడతారు రేపు. సుప్రీంకోర్టు కూడా పోయి వచ్చినారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి వచ్చినారు, హ్యూమన్ రైట్స్కి పోయి వచ్చినారు, బెంచ్కి పోయి వచ్చినారు. నువ్వు పోతా ఉండు, అంతేగాని పొద్దున్న హాయిగా ఉండు, ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు. ఆ కోమటిగుంట చూసుకో, అది కూడా ఎప్పుడో దాన్ని పీకుతారు. నీ ఇల్లు పీకుతారు, కోమటిగుంట ఉంటుంది, భూమి పీకుతారు. ఊరు పోలీసుల మీద ఏడ్చొద్దు. రా, పొద్దున్నే ఎక్కి వచ్చిండు సరిపోయిండు. వాళ్ళు ఎందుకు మళ్ళీ నీకు ఎస్కాట్? మాకు ఇచ్చినావా ముందు ఎస్కాటా? ఆ రోజు లేరు గన్మెన్లు, ఈ రోజు లేరు గన్మెన్లు. మళ్ళీ ఏకే ఫార్టీ సెవెన్లు ఏటికా రా ఇప్పుడు రా, ఏందైతే అయితే రా. పొద్దున పోలీసులు.